కేస్ డైరీ పబ్లిక్ డాక్యుమెంట్ కాదట. దర్యాప్తు అంశాలే, ఐఓ స్వగతాలుండవు. వ్యవస్థల్లో కొన్ని లోపభూయిష్టమైన విధానాలు ఉంటాయి. అటువంటి వాటిల్లో కేస్ డైరీ పార్ట్ 1 డాక్యుమెంట్ ఒకటి. కేస్ డైరీ పార్ట్ 1 సర్టిఫైడ్ కాపీస్కు సిఏ అప్లికేషన్ పెడితే అది పబ్లిక్ డాక్యుమెంట్ కాదని ఇవ్వడానికి నిరాకరిస్తారు. కేస్ డైరీ పార్ట్ 1లో దర్యాప్తు అంశాలే గాని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సొంత వ్యవహారాలు, తన దైనందిన జీవిత విశేషాలు రాసుకోడు కదా. ఖచ్చితమైన దర్యాప్తు చేసిన వారైతే అవి ఇవ్వడానికి సంశయించాల్సిన అవసరం లేదు. శతక పద్యంలా నాని భావం 4 పాదాలలోనే ముగుస్తుంది. ముందున్న నాని పాదాలతో గాని తర్వాత వచ్చే నాని పాదాలతో గాని భావం కొనసాగింపుగా ఉండదు. మినీ కవిత్వానికి శీర్షిక ఉన్నట్లు నాని కవితకు శీర్షిక ఉండదు.